హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో రెండు రకాల వంటలు చూపిస్తానండి. ఈ సీజన్లో దొరికే కలేకాయలండి, అంటే వాక్కాయ అంటాం కదా, ఆ కాయలు పచ్చడి చూపిస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే క్యాబేజీ పెసరపప్పుతో ముద్ద కర్రీ అండి. అన్నంలో కానీ చపాతీలోకి కానీ రోటీలో కానీ వేటిలోకైనా చాలా రుచిగా ఉంటాయండి. నోటికి రుచిగా తినేయచ్చు వేడి వేడిగా ఇలా వేసుకొని. మీరు కానీ ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. తయారీ విధానం చూపిస్తానండి. చూడండి, క్యాబేజీ అండి మూడు వందల గ్రాములు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పెసరపప్పు అండి ఓ త్రీ టేబుల్ స్పూన్లు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు, మీకు కొంచెం టైం ఎక్కువ ఉంటే అరగంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మీరు ఆవాలు కొంచెం తగ్గించి వాడుకోండి, ఆవాల్లో ఎక్కువ వేడి చేసే గుణం ఉందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసాను, ఒక టీ స్పూను మినపప్పు వేసాను, ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు వేసాను, ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవన్నీ కాసేపు దోరగా వేపుకోండి. ఒక ఉల్లిగడ్డని మీడియం సైజ్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి బాగా వేపుకోండి. ఈ ఉల్లిపాయలో సెవెంటీ పర్సెంట్ దాకా వేపుకుంటే సరిపోద్దండి. చూడండి, పెసరపప్పు అండి, నీళ్ళు ఏం లేకుండా పప్పు మాత్రం ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేపుకోవాలండి పెసరపప్పును కానీ. ఇలా వేపుకోవటం వల్ల పెసరపప్పు బాగా వేగి కూర కూడా బాగా రుచిగా ఉంటుందండి. ఇలా వేపుకొని వాటర్ అండి కొంచెం ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఒకసారి అంతా బాగా ఇలాగా మళ్ళీ కలుపుకొని పైన ప్లేట్ పెట్టి కాసేపు పెసరపప్పుని ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడకకుండా పెసరపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ మనం క్యాబేజీ వేసినప్పుడు ఉడకద్దు కాబట్టి ప్లేట్ తీసి ఒకసారి ఇలా కలుపుకొని మీరు పెసరపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అంతా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కానీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా బాగా అంతా కలుపుకొని చిన్న మంట పెట్టుకొని పైన ప్లేట్ పెట్టి ఇది కాసేపు బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటుండండి కింద మాడిపోకుండా. దీంట్లోకి కొంచెం పచ్చి కారం తయారు చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న మిక్సీ జారు, రెండు పచ్చిమిరపకాయలండి. నేను తీసుకునే పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి. మీరు తీసుకునే కారం బట్టి ఇంక రెండు కాయలు కానీ పెంచుకోవచ్చండి, కొంచెం తక్కువగా ఉంటే మీరు తీసుకునే మిరపకాయలు. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలండి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీరాకు. పైన మూత పెట్టి మిక్సీ పట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా చూడండి ఈ విధంగా పట్టుకోవాలి. పక్కన పెట్టుకొని క్యాబేజీ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి గెంటితో అంతా బాగా కలుపుకొని అలాగే కొంచెం గెంటితో తీసుకొని చూడండి. ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఆ రెండు నిమిషాలు అలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కూరకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోండి. మీకు కింద మాడిపోతుంది, అసలు నీళ్ళు ఏం లేవు అనుకుంటే ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళు వేసుకోండి. కలిపేసి పైన ప్లేట్ పెట్టి ఒక రెండు నిమిషాల సేపు ఉడకనివ్వండి. చెక్ చేసుకుందామండి. టూ మినిట్స్ అయిపోయింది. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. చూడండి, రెండు స్పూన్లు నీళ్ళు వేసాం కదా, అవి కానీ ఆవిరైపోయాయి. చూడండి బాగా ఉడికిందండి. చూడండి ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కారం అంతా వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసే విధంగా మనం వేసిందంతా ఈ కూరకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. మీరు ఒకసారి రుచి చూడండి, సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ కానీ వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతా బాగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవటమేను. ఇలా వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా కానీ చపాతీలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్కైనా కాస్త కూర ఎక్కువగా కలిపి ఇచ్చేయండి, ఎంత బాగా తినేసి ఖాళీ బాక్స్ తెస్తారండి. మరి సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. కలేకాయలు పచ్చడి అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వాక్కాయ పచ్చడి అంటారు. ఈ కాయల్ని ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంటాయండి. ఇవి దొరికినప్పుడు మాత్రం తప్పకుండా చేసుకోండి. ఆరోగ్యానికి ఎన్నో ఔషధ గుణాలను అందిస్తుంది. చూడండి, ఈ వాకాయలు నేను వంద గ్రాములు తీసుకున్నాను. వీటిని కట్ చేసి విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి.
ఒక కాయని తీసుకొని ఇలాగా అడ్డంగా కట్ చేసుకోవాలండి. వీటిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే బరువు కానీ తగ్గించుకోవచ్చండి ఈ తినటం వల్ల. వీటితో ఊరగాయ కానీ చేస్తారు, అలాగే పప్పు చేస్తారు. ఈ దొరికే కాలంలో మనం ఎక్కువ మోతాదులో తీసుకొని కాస్త ఇలా కట్ చేసి సీడ్స్ తీసి ఎండబెట్టుకొని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చండి. కూరల్లో మనం చింతపండు, మామిడికాయ, నిమ్మకాయ ఇటువంటి వాడుతుంటాం కదండి. అవి తగ్గించి ఇవి వాడుకోవటం వల్ల మన లివర్ను కానీ శుభ్రపరుస్తుందండి, మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ ఎప్పుడు మనకి ఈ సీజన్లో దొరికేవి కాబట్టి మనం ముందే మనం తీసుకొని భద్రపరచుకుంటే వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా విత్తనాలన్నీ తీసేసుకోవాలి. అన్నిట్లలో తీసేసానండి విత్తనాలు. చూడండి, ఈ కాయలు అన్నిట్లలో ఎన్ని విత్తనాలు ఉన్నాయి. ఇవన్నీ నీట్గా ఈ విధంగా తీసేసుకోవాలి. పది పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలాగా విరిచిపెట్టుకోండి. మనం నూనెలో వేపేటప్పుడు ఎగిరి మన మీద పడకుండా ఇలాగ తుంచి పెట్టేసుకుంటే మనకు లేట్ లేకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక హాఫ్ టీ గ్లాస్ అండి వేరుశనగ పప్పు. చిన్న మంట మీద పప్పు లోపలికల్లా వేగి చిట్లద్దు కదండి, అప్పటి వరకు బాగా వేపుకోండి. చూడండి, పప్పు బాగా వేగింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోండి నీట్గా. అన్నీ తీసేసానండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ముందుగా తుంచి పెట్టుకున్న పది పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకొని కాసేపు బాగా వేగే విధంగా వేపుకోండి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర, పావు టీ స్పూన్ అండి కొంచెం మెంతులు. ఇవన్నీ కానీ మాడిపోకుండా దోరగా వేపుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇవి కానీ గిన్నెలోకి తీసేసుకోండి. చూడండి, అన్నీ తీసేసాను. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకుని ఈ వాక్కాయ ముక్కలన్నీ వేసుకోండి. ఇవన్నీ చిన్న మంట మీద ఒక నిమిషం పాటు బాగా వేపుకోండి. ఇలా వేపుకొని పైన ప్లేట్ పెట్టి కాస్త బాగా మగ్గేంతసేపు మగ్గించుకోండి. చూడండి, మగ్గాయలేదో చెక్ చేసుకుందాము. మరి ఎక్కువసేపు ఉండేస్తే మాడిపోతాయండి, చూసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా మగ్గాయి. మనం ఇలా చెక్ చేసుకుంటే చూడండి బాగా మెత్తగా అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ వాకాయ ముక్కలన్నీ వేసుకోండి.
అలాగే ముందుగా మనం వేపు పెట్టుకున్నవన్నీ కానీ పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోండి. అన్నీ నీట్గా వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి అండి, పొట్టుతోటి వేసేస్తున్నాను. పైన మూత పెట్టి ఇప్పుడు కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి, మరి మెత్తగా కాకుండా. అవసరమైతే కొంచెం వాటర్ కానీ వేసుకోండి. ఈ విధంగా పట్టుకొని దీన్ని పోపు పెట్టుకుందాము. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కాస్త మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఇదంతా కాస్త దోరగా వేపుకోండి. కొంచెం పోపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పోపును తీసుకుపోయి పచ్చట్లో వేసుకోవటమేనండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. అంతేనండి, కలేకాయలు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎన్నో ఔషధ గుణాలు, ఎన్నో రకాల వ్యాధుల్ని తగ్గించుకోవచ్చండి మనం ఈ పచ్చడి తినటం వల్ల. ఈ సీజన్లో కలేకాయలు ఎక్కువగా అమ్ముతున్నారండి, మరి ఎక్కువ కాస్ట్ కూడా కాదు. మీరు కానీ తెచ్చుకొని ఈ విధంగా చేసుకొని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వేడివేడిగా అన్నం పెట్టుకొని కొంచెం పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తినండి. రెండు ముద్దలు ఎక్కువే తినాలనిపిస్తుంది, అంత బాగుందండి పచ్చడి. అలాగే ఇడ్లీలో కానీ, చపాతీలోకి, రోటీలోకి, దోశలో కానీ వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. మరి ఆయుర్వేదం వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడే నేను పెట్టిన వీడియోలో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you for watching.